శివుడు మరియు విష్ణువు మగవాళ్లే కదా, మరి వీళ్ళకి బిడ్డ ఎలా జన్మిస్తాడు? ఇది ఎలా సంభవం అవుతుందో మీకు తెలుసా? దుర్గమ్మ మహిషాసురుడిని హతమార్చిన తరువాత అతని చెల్లి మహిషి నా అన్నని ఈ దేవుళ్ళందరూ కలిసి మోసం చేసి హతమార్చారు అని పగతో రగిలిపోతూ ఉండేది. బ్రహ్మకు కఠోరంగా కొన్ని యుగాలు తపస్సు చేస్తుంది. అది చూసి బ్రహ్మ వచ్చి ఏం వరం కావాలి అని అనగా, దేవా నాకు ఎంతో శక్తి ఉంది, ఏ దేవుడినైనా నేను జయించగలను, కానీ ఈ హరిహరులు పన్నాగం పన్ని మా అన్నని మోసం చేసి చంపినట్లు నన్ను కూడా ఎలాగైనా చంపుతారు, అందుకే నా మరణం ఈ హరిహరుల చేతుల నుండి అవ్వకుండా చేయండి అని అనగా, అప్పుడు బ్రహ్మ అది సంభవం కాదు మహిషి అని అనగా, మహిషి ఆలోచించి తెలివిగా బ్రహ్మదేవ నా మరణం కేవలం హరిహరులకి పుట్టిన బిడ్డ నుండి మాత్రమే సంభవించేలా వరం ఇవ్వండి, అంతేకాకుండా అతను 12 ఏళ్లు సాధారణమైన మనిషిలా భూలోకవాసం చేసి తర్వాతే నన్ను చంపేసి అతనికి సంక్రమించేలా చేయండి అని కోరుకుంటుంది. బ్రహ్మ తదాస్తు అని వెళ్ళిపోతాడు. దేవుళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, ఇప్పుడు ఈ మహిషిని ఎవరు ఎలా హతమారుస్తారు అని. విష్ణువు మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు. విష్ణువుకి శివుడికి బిడ్డ ఎలా జన్మిస్తాడో మీకు తెలుసా? ఇక్కడ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.